ఒక హత్య జరిగిందని ఊహించండి, కానీ రక్తం లేదు, ఆయుధం లేదు, దోషి కూడా కనిపించడు. అయితే ఎవరు చనిపోయారు? ఈ కథలో చనిపోయింది ఒక మనిషి ఆశ. ఈ కథలో హంతకుడు మనస్సు. ఒకసారి ఓ యువకుడు ఉన్నాడు. అతని పేరు అయాన్. అతను చిన్నప్పటి నుంచే చాలా తెలివైనవాడు. కానీ అతనిలో ఒక చిన్న లోపం ఉండేది. అతను నిన్ను నన్ను మించిన మానసిక యోధుడిగా తీర్చిదిద్దింది ఆ లోపమే. అయాన్కు చిన్నప్పటి నుంచే డీపర్సనలైజేషన్ డీరియలైజేషన్ డిసార్డర్ డిపిడిఆర్ అనే అరుదైన మానసిక సమస్య ఉంది. ఈ డిసార్డర్ ఉన్నవారికి తన శరీరాన్ని తాము చూస్తున్నట్లు కాకుండా బయట నుంచి చూస్తున్నట్లు అనిపిస్తుంది. నేను నిజంగా ఇక్కడ ఉన్నానా, ఇది కల కాదు కదా అనే ఆలోచనలు అతన్ని తరచూ వెంటాడేవి. ఇతరులు నవ్వుతున్నారో లేక తాను ఊహించుకుంటున్నాడో తెలియక అసహ్యంగా ఉండేవాడు. అయాన్ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నమ్మలేకపోయాడు. అతనికి ఉన్న గొప్ప ప్రాబల్యం ఆ లోపాన్ని తన బలంగా మార్చుకోవడమే. అతను చాలా రోజులు తన సమస్యను ఎవరికీ చెప్పలేదు. ఒకరోజు ఒక మిత్రుడితో అనుకోకుండా మాట్లాడినప్పుడు తనకు కూడా అలానే అనిపిస్తుందని తెలిసి ఆశ్చర్యపోయాడు. అప్పటిదాకా తానే ప్రపంచాన్ని వింతవాడినన్న భావన అతన్ని తినేస్తోంది. ఇక్కడే అసలు మలుపు మొదలైంది. అయానో థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి మొదటిసారి తన బాధను అంగీకరించాడు. అక్కడి నుంచి అతను ప్రతిరోజు తన సమస్యపై చదవడం, వాకింగ్ చేయడం, ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఒక వారం తర్వాత తన డిసార్డర్ను అవేర్నెస్గా మార్చుకున్నాడు. అయాన్ ఇప్పుడు ఒక మానసిక ఆరోగ్య మోటివేషన్ స్పీకర్గా మారాడు. తన డీపర్సనలైజేషన్ అనుభవాల గురించి మాట్లాడి వందల మందిని ప్రేరేపిస్తున్నాడు. తన గతాన్ని తాను దాచుకోలేదు. అది అతని గొప్ప ఆయుధంగా మార్చుకున్నాడు. మీరు తెలుసుకోండి, ప్రపంచంలో పది లక్షల మందికి పైగా ఈ సమస్యతో బాధపడుతున్నారని. కానీ తొంభై శాతం మందికి ఇది తెలియదు కూడా. అయాన్ లాంటి వాళ్ళ కథలు అందరికీ తెలియాలి. ఒక వ్యక్తి మౌనం మరో వ్యక్తికి మార్గదర్శకంగా మారుతుంది. ఈ కథ నీ కోసం కాదు, నీ చుట్టూ ఉన్న వారి కోసం కూడా కావచ్చు. మన చుట్టూ ఉన్న ఎంతోమంది మనం ఊహించిన మానసిక సమస్యలతో బాధపడుతూ ఉండొచ్చు. వాళ్ళు నవ్వుతున్నట్టు కనిపించవచ్చు, కానీ లోపల వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఒకసారి ఓపిగ్గా వినండి, ప్రశ్నించండి. నీవు బాగున్నావా అనే ఒక్క మాట వల్ల వాళ్ళ లోపల చలనం రావచ్చు. నీ సమస్యను అంగీకరించడమే నీ శత్రువుని నువ్వు ఎదుర్కోవడాన్ని గుర్తుంచుకోండి. మానసిక సమస్యల బలహీనత కాదు, అవి పాఠాలు. ఇలాంటి కథలు మీకు స్ఫూర్తినిస్తాయా? అయితే తెలుగు ఫ్యాక్ట్స్ పల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో రాయండి ఈ కథలో ఏ భాగం మీ మనసుకు తాకిందో. షేర్ చేయండి, ఒకరి జీవితం మారచ్చు. That's it all today for guys. మరో నిజంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.